గత సమావేశంలో రాష్ట్రంలో రెవెన్యూ సమస్యల మీద పూర్తి స్థాయి ప్రక్షాళన జరగాలి, ప్రతి నెల కూడా నేను దీన్ని సమీక్షిస్తానని చంద్రబాబు గారు చెప్పిన నేపథ్యంలో రెవెన్యూ యంత్రాంగం పూర్తి ప్రక్షాళనకైతే శ్రీకారం చుట్టింది. నిన్న రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆధ్వర్యంలో, స్పెషల్ సిఎస్ ఆధ్వర్యంలో మొత్తం రెవెన్యూ శాఖ కీలక అధికారులందరూ కూడా ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో రెవెన్యూ ప్రక్షాళన చేయటమే లక్ష్యంగా కొన్ని మార్గదర్శకాలు అయితే తీసుకోవడం జరిగింది. గతంలో చంద్రబాబు గారు కూడా చెప్పారు, ఆ జాయింట్ కలెక్టర్ల దగ్గరే అధికారాలన్నీ ఉండిపోవటం వల్ల, ఇతర పనుల వల్ల ఇది ఆలస్యం అవుతుందని చెప్పిన నేపథ్యంలో కొన్ని అధికారాలను ఆర్డీఓకి, మరికొన్ని అధికారాలను తహసీల్దార్కి ట్రాన్స్ఫర్ చేయాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి ఆ ఉత్తర్వులు కూడా జారీ చేయాలని చెప్పి నిన్న ఆ మీటింగ్లో అయితే నిర్ణయించుకున్నారు. ప్రధానంగా 22A భూ సమస్యలు ఏదైతే నిషేధిత జాబితాలో ఉన్నాయో వాటన్నిటికీ విముక్తి కల్పించడమే ప్రధాన లక్ష్యంగా నిన్న ఆ మీటింగ్ అయితే జరిగింది. ఇదే సమయంలో గతంలో జగనన్న భూ సర్వేలో ఏదైతే భూముల మధ్య వ్యత్యాసాలు వచ్చాయో వాటి మొత్తాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో సరిచేయాల్సిన బాధ్యత కూడా వారి మీద ఉందని చెప్పి నిన్న మీటింగ్లో అయితే ప్రధానంగా చెప్పడం జరిగింది. రెండోది, చంద్రబాబు గారు మొన్న కలెక్టర్ల సమావేశంలో అసంతృప్తి వ్యక్తం చేశారు, మనందరికీ తెలుసు. మిగతా అన్ని శాఖలు ఓకే, కానీ రెవెన్యూ శాఖ పనితీరు మీద కావచ్చు, లేదా ప్రజల్లో సాధారణంగానే ఎక్కువ సమస్యలు ఉండటం వల్ల కావచ్చు, కొంత అసంతృప్తిగా ఉన్నారు. దాన్ని 80%కి, ఆ సంతృప్తిని 80%కి తీసుకురావాలి. ఇప్పుడు సగానికంటే తక్కువగా ఉంది, దాన్ని 80%కి తీసుకురావాలని చెప్పి చంద్రబాబు గారు స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో ప్రక్షాళన చర్యలు అయితే చేపట్టారు. దీనికి సంబంధించిన వార్తలు కూడా వచ్చి ఒకసారి చూద్దాం. రెవెన్యూ ప్రక్షాళన, ప్రజల్లో అసంతృప్తి తొలగింపే లక్ష్యంగా రోడ్ మ్యాప్, సీఎం ఆదేశాలతో కీలక భేటీ, భూముల సర్వే, మ్యూటేషన్, పాసు పుస్తకాలు 22A పై చర్చ, జేసీ నుంచి కొన్ని కీలక అధికారాలు ఆర్డీఓకు బదలాయింపు, మరికొన్ని అధికారాలు తహసీల్దార్కు బదలాయింపు. 22A నుంచి పట్టా భూముల తొలగింపు ప్రధాన సమస్యల్లో ఈ 22 ఏదైతే నిషేధిత జాబితాలో ఉందో ఇదొక కీలక సమస్యగా ఉంది. ఈ సమస్యనైతే ఎట్టి పరిస్థితుల్లో అన్ని సవ్యంగా ఉన్న పట్టా భూములను 22A జాబితా నుండి ఎట్టి పరిస్థితుల్లో తొలగించాల్సిందే. ఇదే సమయంలో ఇళ్ళు కూడా ఉన్నాయి. సో ప్రజల ఇంటి స్థలాలు కూడా నిషేధ విముక్తి, ఈ 22A జాబితాలోనే కొన్ని ఇంటి స్థలాలు కూడా ఉన్నాయి. సో వాటికి కూడా ఖచ్చితంగా ఆ విముక్తి కల్పించాలని చెప్పి నిన్న భేటీలో అయితే నిర్ణయించారు. అలాగే ఆ జాయింట్ ఎల్పిఎంలు విస్తీర్ణంలో తేడాలకు నిర్దిష్ట గడువులోగా పరిష్కారం సమావేశంలో కీలక నిర్ణయాలు. ఎంతో ముందు ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా కానీ రేపు చేద్దాం, మాపు చేద్దాం, లేకపోతే అటుపక్క వాళ్ళు సహకరించట్లేదు, ఇటుపక్క వాళ్ళు సహకరించట్లేదని జాప్యం చేసే పద్ధతి ఉండేది. బట్ ఇప్పుడు ఆ జాప్యానికి అవకాశం లేదు. ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్యను నిర్దిష్ట గడువులోగా పరిష్కరించాల్సిందే, పరిష్కరించకపోతే సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ఆ రెవెన్యూ శాఖ అయితే నిన్న హెచ్చరికలు కూడా జారీ చేసింది. సో ఇక నుంచి కార్యాలయాల చుట్టూ తిప్పుకునే పరిస్థితి అయితే ఉండబోదు. ఈ సమస్యలకు సంబంధించి త్వరితగతిన అయితే పరిష్కారం లభించే అవకాశం అయితే ఉంది. రెవెన్యూ శాఖపై ప్రజల్లో సంతృప్తి స్థాయిని 80% ఎలా తీసుకురావాలి, వారి పిటిషన్ల పరిష్కారంలో జాప్యాన్ని నివారించాలంటే తక్షణ చర్యలు ఏం తీసుకోవాలి, పారదర్శకత కోసం అవినీతి రహిత సేవలు అందించడానికి చేపట్టాల్సిన మౌలిక చర్యలు ఏమిటి, ఈ శాఖపై ఉన్న చెడు ముద్రను తొలగించి ఫీల్ గుడ్లోకి తీసుకొచ్చేందుకు ఏ సంస్కరణలు తీసుకురావాలన్న అంశాలపై ప్రభుత్వ సమాలోచనలు మొదలుపెట్టింది. బుధవారం రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ అధ్యక్షతన కీలక సమావేశం అయితే జరిగింది. రెవెన్యూ ప్రక్షాళనకు అవసరమైనటువంటి రోడ్ మ్యాప్ మొత్తం కూడా సిద్ధం చేసి దీన్ని తరువాత జరగబోయే భేటీలో చంద్రబాబు గారి ముందు ఉంచి చంద్రబాబు గారు ఓకే అంటే దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయడానికైతే రంగం సిద్ధం చేస్తున్నారు. సో ఆదేశించారు. ఈ శాఖ స్పెషల్ సిఎస్ అయినటువంటి సాయి ప్రసాద్ అయితే దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. గతంలో కూడా చంద్రబాబు గారి మీటింగ్లో 4 నెలల్లో 3 నెలల్లో ఈ సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత ఏదైతే ఫ్రీ హోల్డ్ ఉందో సో వాటి మొత్తాన్ని కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ఇప్పుడు స్పెషల్ సిఎస్గా ఉన్నటువంటి సాయి ప్రసాద్కే అప్పగించడం జరిగింది. ఆయన కూడా రెవెన్యూ శాఖ మీద కొంచెం శ్రద్ధ పెట్టి ఇతర అధికారులను కూడా కొంచెం పరుగులు పెట్టించి వీలైనంత త్వరగా సమస్యల పరిష్కారానికైతే కృషి చేస్తున్నారు. సో దీనికి సంబంధించి వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. కలెక్టర్ల సదస్సులో సీఎం అసంతృప్తి, ఆర్టీజీఎస్ సర్వేల్లో రెవెన్యూ శాఖ సేవలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులు, పిటిషన్లలో సింహభాగం రెవెన్యూనే ఉంటున్నాయి. దీంతో ఈ శాఖ పనితీరుపై CM Chandrababu అసంతృప్తిగా ఉన్నారు. అధికారులు కష్టపడి పనిచేస్తున్న గుర్తింపు ఉండటం లేదని, రెవెన్యూ అంటేనే బ్యాడ్ అని ప్రజలు భావిస్తున్నారని ఇటీవల జరిగిన కలెక్టర్ల సమావేశంలో ఆయన వ్యాఖ్యలు చేశారు. ప్రజల్లో విశ్వసనీయత పెంచుకోవాలంటూ ఏడాది గడువు పెట్టారు. రెవెన్యూ శాఖ ప్రక్షాళనకు ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే ఫీల్ బెటర్ తీసుకొచ్చేందుకు అమలు చేయాల్సిన సంస్కరణలపై ఆ శాఖ అయితే కసరత్తు ప్రారంభించింది. ఇందులో భాగంగానే ఆ కీలకమైనటువంటి ఆ భేటీ అయితే నిర్వహించడం జరిగింది. సో భూముల సర్వే, మ్యూటేషను, పాసు పుస్తకాల పంపిణీ, పిటిషన్లపై అధికారుల సంతకాలు తీసుకోవాలన్న ఒత్తిడి, ప్రైవేటు భూములను 22Aలో చేర్చడం, సరిహద్దు వివాదాల పరిష్కారం తదితర అంశాల్లో తీసుకురావాల్సిన కీలక మార్పుల గురించి అయితే నిన్న చర్చించారు. కీలకంగా ఏంటంటే జాయింట్ కలెక్టర్ నుంచి కొన్ని అధికారాలు ఇప్పుడు ఆర్డీఓకు బదలాయించడం వల్ల జాయింట్ కలెక్టర్ మీద పని ఒత్తిడి తగ్గే అవకాశం ఉంది. ఆర్డీఓ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవచ్చు. అలాగే మరికొన్ని అధికారాలను తహసీల్దార్లకు బదిలీ చేయాలని చెప్పి నిర్ణయించారు. సో దీనివల్ల అంటే రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, పైనుంచి ఆదేశాలు వచ్చే వరకు ఎదురు చూడకుండా కొన్ని విషయాల్లో తహసీల్దారే స్వయంగా నిర్ణయం తీసుకునే అధికారం కూడా కల్పించబోతున్నారు. సో ఇది కొంత రెవెన్యూ శాఖ ప్రక్షాళనకు కీలకంగా మారుతుందని అందరూ భావిస్తున్నారు. సో ఆ భూములకు విముక్తి, గత ప్రభుత్వంలో అన్యాయంగా చట్టవిరుద్ధంగా 22Aలో చేర్చిన జాబితాలో చేర్చిన పట్టా భూములు తొలగించాలని, ప్రజల ఇళ్ల స్థలాలకు కూడా నిషేధిత విముక్తి కల్పించాలని నిర్ణయించారు. జాయింట్ ఎల్పిఎంలు భూమి విస్తీర్ణంలో తేడాలు, సవరణలు వంటి విన్నపాలను నిర్దిష్ట గడువులోగా పరిష్కరించేలా కార్యాచరణ రూపొందించాలని చెప్పి నిన్న మంత్రి అయితే ఆదేశించడం జరిగింది. దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది కూడా కీలకంగా డీటెయిల్డ్గా ఒక వార్త ఉంది, చూద్దాం. సో రీసర్వే సమస్యలపై సాకులు కుదరవిక, పరిష్కారంపై రెవెన్యూ శాఖ ప్రత్యేక శ్రద్ధ, పొలం కొలతల్లో తేడాలు చక్కదిద్దాల్సిందే, జాయింట్ ఎల్పిఎం సమస్యలు పరిష్కరించాలి, చిన్న మార్పు చేయాలన్నా నోటీసు తప్పనిసరి. అంటే అధికారులు స్వతంత్రంగా భూ యజమానులకు తెలియకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోరాదని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. సమస్యలు పరిష్కారాలపై తాజా మార్గదర్శకాలు, గ్రామ మండల సర్వేయర్ తహసీల్దార్లకు శిక్షణ దీనికి సంబంధించి ఇచ్చారు. రీసర్వేలో భూమి కొలత తగ్గిందా, జాయింట్ ఎల్పిఎం సమస్య ఉందా, తహసీల్దారు రెవెన్యూ కార్యాలయ చుట్టూ తిరుగుతున్నా ఇప్పటి వరకు సమస్య పరిష్కారం కాలేదా, అయితే వెళ్లి అధికారులను గట్టిగా అడగండి, 3-4 ఏళ్లుగా వెంటాడుతున్న సమస్యలను పరిష్కరించుకోండి. దీనికి సంబంధించి ప్రభుత్వం నిర్దిష్ట మార్గదర్శకాలు జారీ చేసింది. వాటి పరిష్కారంలో మండల గ్రామస్థాయి రెవెన్యూ అధికారులు సిబ్బంది ఉద్దేశపూర్వకంగా జాప్యం చేసినా, కావాలని అర్జీలు తిరస్కరించినా తీవ్రంగా పరిగణిస్తామని ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటివరకు ఏంటంటే కొంతమంది ఆ రెవెన్యూ అధికారులు వాళ్ళ నుంచి ఏదో ఆశించి ఆమ్యామ్యాలు ఆశించి కొంత జాప్యం చేయటమో లేదా ఒక 10-15 సార్లు తిప్పించుకోవడమో చేసేవాళ్ళు. సో ఇక నుంచి ఆ పరిస్థితి లేకుండా నిర్దిష్ట గడువు పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్ సరిహద్దు వివాదమే ఉందనుకోండి, అంటే గతంలో జరిగినటువంటి విస్తీర్ణంలో వచ్చినటువంటి తేడా ఉంది. సో ఆ తేడాని 15 రోజుల్లోనా, 20 రోజుల్లోనా, 30 రోజుల్లోనా మీరు దరఖాస్తు చేసిన తరువాత పరిష్కరించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది. ఆ లోపు పరిష్కరించకపోతే అధికారి సమాధానం చెప్పాలి, ఎందుకు ఆ సమస్య పరిష్కరించలేదు, దానికి రీజన్ ఏంటి అనేది అధికారే స్వయంగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఇది కొంత ప్రక్షాళన దశలో కీలకంగా అయితే చెప్పుకోవచ్చు. సో విస్తీర్ణం కంటే సరిహద్దులకే ప్రాధాన్యం అని చెప్పి దశాబ్దాల కిందట చైను మాన్యువల్ విధానంలో కొలతలు నిర్వహించారు. ఆధునిక డిజిటల్ సర్వేలతో పోలిస్తే వాటి ఖచ్చితత్వం తక్కువే. అందువల్ల పాత కొలతల పరిమితుల్లో విస్తీర్ణం 5% వరకు తేడాకి అనుమతించారు. అంటే గతంలో మనకు తెలుసు, కొలతలు అంటే అందరికీ తెలుసు, చైన్ పెట్టి లాగి కొలిసేవాళ్ళు. సో గతంలో అది, కానీ ఇప్పుడు డిజిటల్ పద్ధతులు, ఇప్పుడు ఎవరు చైన్ లాగి కొలవట్లు, అంతా డిజిటల్ పద్ధతిలో మీటర్ లాంటివి పెట్టేసి చెక్ చేస్తున్నారు. సో అంటే వాస్తవంగా సరిహద్దులు పర్ఫెక్ట్గా ఉంటే ఇబ్బందిలే లేదు. కానీ గతంలో చైన్ కొలత కరెక్ట్గా ఉంటుందా, ఇప్పుడు డిజిటల్ కరెక్ట్గా ఉంటుందా అంటే డిజిటలే కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఒక 5% తేడా, చైన్కి డిజిటల్కి మధ్య ఒక 5% వ్యత్యాసం ఉండొచ్చు, దాని వరకు అనుమతిస్తారు. బట్ అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం ఆ సమస్యలను కూడా పరిష్కరించాలి. సో గతంలో సుప్రీంకోర్టు కూడా తీర్పు ఏంటంటే దీనికి అంటే సరిహద్దులకే ప్రాధాన్యత, విస్తీర్ణం కంటే సరిహద్దులకే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి గతంలో సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. సో దాన్ని కూడా పరిగణలో తీసుకున్నారు.
విస్తీర్ణ వ్యత్యాసంపై గత ఆదేశాలు, గత వైసీపీ హయాంలో ఇచ్చినటువంటి ఏదైతే ఆదేశాలు ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా రద్దు చేశారు. నోటీసులు తప్పనిసరి, అంటే ప్రభావితులందరికీ ఒక సమస్య ఉందంటే దాని చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా నోటీసులు జారీ చేయాలి. సో అది తప్పనిసరి. ప్రభావితులందరికీ నోటీసులు ఇవ్వకుండా రెవెన్యూ రికార్డుల్లో మార్పులు చేయకూడదు. అది ఎంత చిన్న సమస్య అయినా సరే నోటీసు తప్పనిసరి. సంబంధిత పత్రాలు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. గ్రామ సర్వేయర్ ద్వారా జరిగే మార్పులకు నోటీసులు ఇవ్వకుండా చేస్తే ఆయనే బాధ్యుడవుతాడు. సో ఏదైనా ఒకదానికి ఒక వ్యక్తికి నోటీస్ ఇవ్వకుండా సర్వేయర్ ఏదన్నా డెసిషన్ తీసుకుంటే రేపొద్దున సర్వేయరే దానికి బాధ్యుడు. నోటీస్ ఇవ్వకుండా చేసిన పనికి ఆ వ్యక్తి వెళ్ళి నాకు నోటీస్ ఇవ్వలేదు, మీ సర్వేయర్ ఏదో చేశాడు అంటే అప్పుడు సర్వేయర్ పనిష్మెంట్ కూడా అనుభవించాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా కీలక మార్పులు తీసుకొచ్చారు. ఇక అతి కీలక మార్పు ఏంటంటే రెవెన్యూ సమస్యలపై అర్జీలు ఇవ్వాలంటే సంబంధిత దరఖాస్తులపై విఆర్ఓ కానీ గ్రామ సర్వేయర్లతో కానీ సంతకాలు చేయించుకుని రావాలని చెప్పి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది చెబుతున్నారు. సో దీన్ని ప్రభుత్వం అయితే సీరియస్గా తీసుకుంది. ప్రజలు ఇచ్చే రెవెన్యూ సమస్యల మీద ప్రజలు ఇచ్చే అర్జీ మీద ఎటువంటి అధికారి సంతకం అవసరం లేదు. ఎంఆర్ఓ సంతకం, విఆర్ఓ సంతకం లేదా ఆ సర్వేయర్ సంతకం కావాలని ఎక్కడా నిబంధన లేదు. అలా ఎవరైనా సరే తిరస్కరిస్తే దాన్ని సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా నిన్న ప్రత్యేక సమావేశంలో అయితే చెప్పడం జరిగింది. సో మొత్తంగా ఆ రెవెన్యూ ప్రక్షాళనకైతే కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సో ఇది ప్రారంభమైన తర్వాత ప్రజల్లో ఎంత సంతృప్తి వస్తుంది, ఎంత అసంతృప్తి వస్తుంది, ఆ పనితీరు ఎంత వేగంగా ఉందనేది చూడాలి. సాధారణంగానే రెవెన్యూ అధికారులు కొంచెం నిదానంగా ఉంటారు, పనులు చేయటంలో ఆలస్యం అవుద్ది. అలాగే అవినీతి కూడా రెవెన్యూ శాఖలోనే ఎక్కువగా ఉంటుందనేది ఇప్పటి వరకు అందరికీ తెలిసిన విషయమే. సో దీన్ని కట్టడి చేయడానికైతే ఆ కూటమి ప్రభుత్వం కొన్ని కీలక అడుగులైతే వేయబోతుంది. ఏది ఏమైనా ఒక కీలక నిర్ణయాన్ని తీసుకుని వచ్చే సమావేశంలో చంద్రబాబు గారి ఆమోదం తర్వాత వీటి మొత్తాన్ని పరిష్కరించబోతున్నారు. కీలకమైనటువంటి సమస్యలైనటువంటి 22A నిషేధిత భూములు కావచ్చు, గతంలో సర్వేల పేరుతో వచ్చినటువంటి భూ వ్యత్యాసాలు కావచ్చు, ఈ రెండు కీలక సమస్యలుగా అయితే ప్రభుత్వం భావిస్తుంది. ఆ సమస్యల పరిష్కారానికైతే శ్రీకారం చుట్టబోతున్నారు. ఏదేమైనా మొత్తంగా రెవెన్యూ శాఖలో చంద్రబాబు గారి ఆదేశాల మేరకు రెవెన్యూ శాఖలో ప్రక్షాళన మొదలైందని స్పష్టంగా కనపడుతుంది.